Audio Jungle.
Jammu కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అత్యంత హేయమైన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు, మున్సిపల్ మాజీ కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఉగ్రవాదుల దుర్మార్గపు చర్యకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామరెడ్డి దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ ఆధ్వర్యంలో శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుండి కొత్త బస్టాండ్ వరకు క్రొవ్వొత్తులతో ర్యాలీగా బయలుదేరి నిరసన ప్రదర్శన నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని క్రొవ్వొత్తులతో అమరులైన వారి ఆత్మశాంతికి మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం చేతగానితనం కారణంగానే ఉగ్ర దాడులు జరుగుతున్నాయని ఆక్షేపించారు. ఉగ్రవాదులు ఎక్కడో దాక్కుని అమాయకులైన ప్రజలపైన తుపాకీ తూటలు ఎక్కుపెట్టడం నీతిమాలిన చర్య అని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రత శాంతి భద్రతలను పునరుద్ధరించామన్న మోదీ, అమిత్ షా ప్రచారం బూటకమని తేలిపోయిందన్నారు.
హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. హిందుస్థాన్. మొన్న జరిగిన దుర్ఘటన, ఉగ్రవాద చర్య, అదొక పిరికి పంద చర్య. ఈ చర్యలో ఎంతో మంది పర్యాటకులు, ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు అసువులు బాసినారు. ఈ సందర్భంగా ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే జిల్లా కా- మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు, మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారి ఆదేశాల, అధికార ప్రతినిధి అన్న చక్రరాజేశ్వరరావు గారు, జిల్లా కాంగ్రెస్ మహిళా ప్రజలందరూ కూడా ఈరోజు చూసినాం. ఏదైతే సైనికుల రూపంలో వచ్చి ఉగ్రవాదులు అక్కడున్న పర్యాటకుల్ని ఘోరంగా చంపినారు. ఆ ఉగ్రవాదులకి మతం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మతం లేదు, కులం లేదు, మానవత్వం లేని నా కొడుకులు అక్కడున్న నా సోదర సోదరుల్ని కిరాతకంగా చంపడం జరిగిందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. అక్కడ చూస్తే కాశ్మీర్ లో ఎంతో ప్రశాంతంగా ఉంది. కాశ్మీర్ ప్రాంత ప్రజలు అక్కడ కులాలు మతాలకు అతీతంగా అందరం కలిసి సహజీవనం చేస్తూ, నిన్న జరిగిన సంఘటనలో కూడా అక్కడ ఒక ముస్లిం సోదరుడు ఆదిల్ షా అక్కడ ఉన్న పర్యాటకుడు తీవ్రంగా గాయాల పాలైతే తన భుజాల మీద ఎత్తుకొచ్చి తను కూడా అసువులు బాసిన సంగతి మనం అందరం చూస్తా ఉన్నాం. దీన్ని కూడా మతానికి కులిమి దాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి కొంతమంది రాబందులు మన దేశంలో చూస్తున్నారు సంగతి ప్రజలంతా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం. అలాగే మన అందరం కూడా, ప్రజలందరూ కూడా బాయ్ బాయ్ లాగా బతుకుతున్న దేశం. మన దేశంలో ఇలాంటి జరగడం చాలా ఇక చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ, రాష్ట్రం జమ్మూ కాశ్మీర్.
రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని శ్రీనగర్ సమీపంలో అనంతనాగ్ జిల్లాలో పహల్గాం దగ్గర మైదాన ప్రాంతంలో, అంటే అక్కడ ఆ ప్రదేశం ఎంత సుందరంగా ఉంటుందంటే పైన్ తోటలతో మైదాన ప్రాంతంలో పచ్చిక బయటతో చాలా ఆహ్లాదకరంగా సుందరంగా ఉంటుంది. వేసవి కాలంలో భారతదేశ వ్యాప్తంగా పర్యాటకులు సేకరిస్తూ ఉంటారు. ఈ సమయాన్ని గమనించిన ముష్కరులు అంటే తీవ్రవాదులు ఈ యొక్క భారతదేశంలో ఏ విధంగా దాడి చేయాలి అని చెప్పి అక్కడ పర్యాటకులకు వచ్చిన పిల్లలు, పెద్దలు, కుల, మతం ఇటువంటి ఏ తేడా లేకుండా విచక్షణారహితంగా కాల్పులు చేసి అతి ప్రేమించిన వాటిలాగా ప్రవర్తించి అందరికీ కూడా చంపడం జరిగింది. ఎంత హృదయ విదారకమైన విషయాలంటే మొత్తం డెడ్ బాడీ మొత్తం చెత్త చెదురుగా పడి ఉంటాయి. కాళ్ళు చేతులు పట్టుకుని మధ్యాహ్నం కనిపించే వరకు వదలకుండా ఇరవై ఆరు మందిని అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు. దీనికి బాధ్యత ఎవరో తెలుసా? లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అని చెప్పి భారతదేశం విచారణ సాగుతా ఉంది. కానీ భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉంది. దీని వెనుక పాకిస్తాన్ దేశం ఉంది అని చెప్పి క్లియర్గా తెలుస్తా ఉంది. దాని వెనుక ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారని కూడా తెలుస్తా ఉంది. నిజంగా భారతదేశ ప్రజలందరూ కూడా వారికి కన్నీటి వీడ్కోలు పలకడానికి సిద్ధంగా ఉండాలని కూడా శ్రద్ధాంజలి కూడా మనస్ఫూర్తిగా తెలుస్తా ఉంది.
నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మొన్న కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానిక బస్టాండ్ వద్ద కొవ్వొత్తుల ప్రదర్శనతోటి నిరసన చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మొన్న పహల్గాంలో పర్యాటకులు కాశ్మీర్ శ్రీనగర్ చూడటానికి వెళ్ళినప్పుడు ముష్కరులు పోలీసులు భద్రతా దళాల డ్రెస్సులు వేసుకొని వచ్చి పర్యాటకులని కిరాతకంగా నరమేధం జరపడం జరిగింది. మరి దీనిని ఖండిస్తూ ఈ రోజు నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిరసన చేయడం జరిగింది. ఖబర్దార్ ఉగ్రవాదులారా, మీకు దమ్ము ధైర్యం ఉంటే జనజీవన స్రవంతిలో కలిసి ఈ భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలి కానీ వెనకగా వచ్చి ఇట్లాంటి చర్యలు చేపట్టొద్దని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, భద్రతా వైఫల్యం చాలా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మరి పహల్గాం అనేది ప్రముఖ పర్యాటక క్షేత్రం. అక్కడ ఎక్కడ కూడా కేంద్ర భద్రతా దళాలు ఒక బేస్ క్యాంపును కానీ ఒక పోలీస్ స్థానాన్ని కానీ ఏర్పాటు చేయకుండా గాలికి వదిలిపెట్టి దీనికి పూర్తి బాధ్యత కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పూర్తి పూర్తి బాధ్యత చేపట్టి తాను రాజీనామా చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఘటన జరిగినాక కూడా గంటన్నర దాకా కూడా అక్కడికి పోలీసులు కానీ భద్రతా దళాలు రాకపోవడం శోచనీయం. మరి లక్ష ఎనభై వేల మందిని గత పది సంవత్సరాలు ఆర్మీ యొక్క సంఖ్యను తగ్గించి దీనికి పూర్తి బాధ్యత మోడీ, అమిత్ షాలు తీసుకోవాల్సిందిగా కోరుచు ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి అంజలి గారిని.